కరివేపాకుతోటి ఇలా కారం పొడి చేసుకుని తిన్నారంటే మీకు ఎంతో లాభాలు ఉన్నాయండి. మనకి జుట్టు ఎక్కువగా రాలిపోయే వాళ్ళకి ఈ karivepaku podi వాడడం వల్ల జుట్టు రాలడం తగ్గుతుంది. అలాగే రక్తం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ కరివేపాకు వాడడం వల్ల చాలా మంచిదండి. కరివేపాకు చాలా మంచిదనేసి మనము అన్నిటిలోకి వాడతాము వంటకి. కానీ మనం దాన్ని ఏం చేస్తామంటే ఆకునైతే పక్కన తీసి పడేస్తామండి, తినము. అలా కాకుండా మీరు వంట చేసుకునేటప్పుడు కరివేపాకు కూడా తినాలి. అలా తిని ఇంట్రెస్ట్ లేకపోతే కనుక ఈ విధంగా పొడిమైతే చేసుకోవచ్చు. ఈ karivepaku podi టేస్ట్గా ఉండేలాగా ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చెప్తానండి. అలాగే ఈ కరివేపాకు పొడితోటి మనం పులుసు పెట్టుకోవచ్చు, అలాగే చారుల్లో వేసుకోవచ్చు, ఏ పులుసుల్లో అయినా సరే వేసుకోవచ్చు అన్నమాట. అయితే దీనికోసం అయితే నేను రెండు కట్టల కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇదైతే కరివేపాకు శుభ్రంగా తీసుకుని కడిగేసి ఆరబెట్టాలండి. తడి మొత్తం ఆరిపోయేదాకా ఆరబెట్టాలి. తర్వాత వంద గ్రాముల ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. తర్వాత వంద గ్రాములు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. వంద గ్రాముల మినపగుళ్ళు, మూడు స్పూన్ల మెంతులు, ఒక కప్పు ధనియాలు, నాలుగు స్పూన్లు జీలకర్ర, అలాగే రెండు పెద్ద ఎల్లుల్లిపాయలు, చింతపండు వచ్చేసి రెండు నిమ్మకాయల సైజు చింతపండు తీసుకోవాలి. తర్వాత ఫస్ట్ అయితే మనం ఈ విధంగా రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుని ఈ వంద గ్రాముల శనగపప్పును అయితే వేపుతున్నానండి. మనకి శనగపప్పు బేగా ఏగదు కాబట్టి ముందైతే శనగపప్పుని స్లో ఫ్లేమ్లో అయితే వేపుకోవాలి. తర్వాత మినపగుళ్ళు అయితే ఇవి ఆల్రెడీ వేపినవేనండి. తర్వాత ఇవి వేసుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు మొత్తం మనం పెట్టుకున్న సామాన్లన్నీ వేసుకుని స్లో ఫ్లేమ్లో అయితే వేయించుకోవాలి. మరీ పెద్ద మంట పెట్టేసినా మాడిపోతాయి తప్పించి ఏగవండి. కాబట్టి మనము చిన్న మంటతోటి స్లోగా అయితే వేయించుకుంటే ఇవి కమ్మగా ఉంటుందన్నమాట. స్మెల్ కూడా బాగా వస్తాయి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుని అయితే వేయించుకోవాలి. ఇంకా కావాలితే వేరుశనగలు, నువ్వులు కూడా వేసుకోవచ్చండి. కానీ ఇది నిల్వ ఎక్కువగా ఉండాలి అంటే కనుక వేరుశనగలు అయితే వేసుకోకూడదు. నేను కొద్దిగా ఎక్కువగా చేసుకుంటున్నాను కాబట్టి నేను వేరుశనగలు అయితే వేసుకోవట్లేదు. తర్వాత కరివేపాకు వేసుకుని అయితే వేయించుకోవాలి. కరివేపాకుని అయితే బాగా ఎక్కువగా వేయించక్కర్లేదు. మనకి కరివేపాకు వేయగా చిటపటలాడుతుంది కదండి, ఆ చిటపటలు ఆగిపోయేదాకా వేయించుకోండి. లేకపోతే టూ త్రీ మినిట్స్ వేయించుకున్నా పర్వాలేదు. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసి ఎల్లుల్లిపాయలు, చింతపండు వేయాలండి. వెల్లుల్లిపాయ, చింతపండు వేసిన తర్వాత గ్యాస్ స్టవ్ అయితే కట్టేయాలి. తర్వాత ఈ వేడికి వేగితే కదా సరిపోతుంది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ అయితే పెట్టుకోవాలండి. మీకు సరిపడా సాల్ట్ అయితే వేసుకుని మిక్సీ పెట్టించుకుంటే karivepaku podi అయితే రెడీ అవుతుందన్నమాట. ఇదైతే మనకి ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకి రక్తం పడుతుంది. జుట్టు రాలి సమస్య ఉన్న వాళ్ళకి కూడా జుట్టు రాలడం తగ్గుతుందండి. కాకపోతే కొద్దిగా వేడి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. వాటర్ ఎక్కువ తీసుకున్న వాళ్ళకైతే వేడి చేయదు.